ఒకసారి గౌతమ్ అనే విద్యార్థి పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకున్నాడు. అతడు తన స్నేహితులతో ఇవి నా తెలివితేటల వలన వచ్చాయి అని గర్వంగా అన్నాడు. అది విన్న గురువు ఇలా చెప్పారు, గౌతమ్, నీవు చదివావు, అది నిజమే. కానీ నీకు పుస్తకాలు, గురువు బోధ, తల్లిదండ్రుల సహాయం, ఆరోగ్యం, భగవంతుని అనుగ్రహం అన్నీ కలిసి ఉంటేనే విజయం సాధ్యమైంది. పంచైతాని మహాబాహో కారణాని నిబోధమే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. పద్దెనిమిదవ అధ్యాయమైన మోక్ష సన్యాస యోగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా చెప్పాడు. ఏదైనా కర్మ జరగడానికి ఐదు కారణాలు ఉంటాయని చెప్పాడు. అధిష్టానం, కర్త, సాధనాలు, ప్రయత్నం, భగవద్ అనుగ్రహం. ఈ ఐదు కలిస్తేనే ఫలితం వస్తుంది. ఒక్క కర్త మాత్రమే కారణం కాదు. గౌతమ్ తన తప్పు తెలుసుకున్నాడు. తర్వాత నుండి విజయం వచ్చినప్పుడు గర్వపడకుండా కృతజ్ఞతతో ఉండడం నేర్చుకున్నాడు. వినయంతో ఎన్నో విజయాలను సాధించాడు.